ఐపీఎల్ మొదలైనప్పటి నుంచి ఈ సంవత్సరమే ఈ సంవత్సరమే మనం కప్పు గెలుస్తాం, ఈ సంవత్సరమే మనం కప్పు గెలుస్తాం అంటూ ప్రతి సంవత్సరం ఈసారా ఈసాల కప్పు నమ్ముదే అంటూ మన బెంగళూరు జట్టు, ఆ జట్టుతో పాటు అభిమానులు, కోహ్లీ ఫ్యాన్స్ ఇలా ప్రతిసారి కోరుకుంటూనే ఉన్నారు. కానీ అది జరగలేదు. కానీ నిన్న మనం చూసినట్టయితే బెంగళూరు జట్టు మ్యాచ్ గెలిచిన తర్వాత మైదానంలో కొన్ని అద్భుతాలు చోటు చేసుకున్నాయి. అదేంటో ఇప్పుడు చూద్దాం. సాధారణంగా విరాట్ కోహ్లీ ఎటువంటి ఎమోషన్ అయినా సరే గట్టిగా అరుస్తూ భీకరంగా సెలబ్రేషన్స్ చేసుకుంటాడు. ముఖ్యంగా హ్యాపీనెస్ చూస్తే మీరు ఎప్పుడైనా గమనించండి, మ్యాచ్ గెలిచిన తర్వాత పరిగెట్టుకుంటూ అరుస్తూ కేకలు వేస్తూ అసలు అబ్బా నేను సాధించాను అంటూ మైదానం అంతా ఒక రౌండ్ వేస్తాడు. కానీ నిన్న అలా జరగలేదు. మ్యాచ్ గెలిచిన తర్వాత తను ఎమోషనల్ అయిపోయాడు. కళ్ళెమ్మట నీళ్లు పెట్టుకుంటూ మైదానంలోనే కుప్పకూలాడు. విరాట్ విరాట్ కోహ్లీ కోహ్లీ ఆర్సీబీ అంటూ మైదానం అంతా దద్దరిల్లిపోతుంటే ఆ మైదానాన్ని చూసి తను సంభ్రమాశ్చర్యానికి గురయ్యాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో కింద నేలకి ఏడుస్తూ కుప్పకూలిపోయాడు. ఆ తర్వాత వాళ్ళ సహచర ఆటగాళ్ళు ఎంత లేపినా కూడా లేవకుండా ఏడ్చి మొత్తం తన ఏడుపునంతా, తన బాధని, తన బరువుని అన్నిటినీ దించుకున్న తర్వాత మాత్రమే తను పైకి లేచాడు. ఇది విరాట్ కోహ్లీ సెలబ్రేషన్స్లో ఎప్పుడూ జరగని ఒక సెలబ్రేషన్. ఆఖరికి టీ ట్వంటీ వరల్డ్ కప్ కొట్టిన తర్వాత కూడా ఇటువంటి ఎమోషనల్ జర్నీ తను ఫేస్ చేయలేదు. అయితే నిన్న ఇంకొక అద్భుతం జరిగింది. ట్రోఫీ తీసుకున్న తర్వాత సాధారణంగా ఆటగాళ్ళందరూ కూడా ట్రోఫీ తీసుకుంటారు కదా, అయితే నిన్న ట్రోఫీ తీసుకుంటున్న సమయంలో అక్కడ మా ఆర్సీబీ మాజీ ఆటగాళ్ళైన ఏబీ డివిలియర్స్ అలాగే క్రిస్ గేల్ ఇద్దరు వచ్చి విరాట్ కోహ్లీతో పాటు కప్పెత్తారు. నిజానికి ఏ జట్టైనా సరే ట్రోఫీ గెలిచిన తర్వాత ఆటగాళ్ళ, ముఖ్యంగా మాజీ ఆటగాళ్ళని ట్రోఫీ లిఫ్ట్ చేసే సమయంలో మనం ఎక్కడ చూడం. అన్లెస్ అండ్ అంటిల్ వాళ్ళు ఏదైనా మా మంచి పొజిషన్లో అంటే మెంటర్ గాను లేకపోతే వేరే ఇంకేదైనా బౌలింగ్ కోచ్, బ్యాటింగ్ కోచ్ అలా ఉంటే తప్ప వాళ్ళు ఆ ట్రోఫీని లిఫ్ట్ చెయ్యరు జనరల్గా. కానీ నిన్న మైదానంలో వాళ్ళు ఆ ట్రోఫీని జట్టుతో పాటు లిఫ్ట్ చేశారు. నిజానికి నిన్న ఏమైంది అంటే ఈ A B de Villiers and Chris Gayle వీళ్ళిద్దరూ కూడా మామూలు సివిల్ డ్రెస్లో వచ్చారు. బ్లాక్ డ్రెస్లో A B de Villiers and red డ్రెస్లో క్రిస్ గేల్ వచ్చారు. కానీ ఎప్పుడైతే ఆట మొదలైందో క్రిస్ గేల్ పైనేమో పంజాబీ టర్బన్ కట్టి కిందేమో ఆర్సీబీ జెర్సీ వేశాడు. అంటే ఇద్దరిలో ఎవరు గెలిచినా ఒకటే అని. ఎందుకంటే క్రిస్ గేల్ అటు పంజాబ్కి ఆడాడు, ఇటు బెంగళూరుకి ఆడాడు. కానీ ఏబీ డివిలియర్స్ మాత్రం మ్యాచ్ గెలిచిన వెంటనే ఆర్సీబీ జెర్సీ వేసేసుకుని ట్రోఫీ ఎత్తడానికి వచ్చి ముగ్గురు కలిసి ట్రోఫీ ఎత్తుతూ ఈ సాలా కప్ నమ్మదే అంటూ ఈ ముగ్గురు ఐకానిక్ బ్యాట్స్మెన్స్ ఆ రకంగా ఆర్సీబీ జట్టుకు ఒక అద్భుతమైన సెలబ్రేషన్ మోడ్ తీసుకురావటం నిజంగా నిజంగా అంటే నిజంగా పెద్ద అద్భుతం. ఇక ఆ తర్వాత ట్రోఫీ తీసుకునే ముందు మ్యాచ్ గెలిచిన తర్వాత రజత్ పటిదార్ దగ్గరికి వెళ్ళి Virat Kohli thank you for everything, your captaincy made my dream come true అని పెట్టాడు. అంటే తన కెప్టెన్సీలో జరగని అద్భుతం రజత్ పటిదార్ కెప్టెన్సీలో జరిగినందుకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను, నీ కెప్టెన్సీ నా కలను నెరవేర్చింది అంటూ తనను ఆత్మీయ ఆలింగనం చేసుకుని ముద్దు పెట్టుకున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే ఒక పెద్దన్నలాగా అన్నమాట. ఇక ఆ తర్వాత నిజానికి నిన్న మైదానంలో జరిగినవన్నీ అద్భుతాలే అయినప్పటికీ కూడా నిన్న ట్రోఫీ తీసుకున్న తర్వాత విరాట్ కోహ్లీ సాధారణంగా ట్రోఫీతో మనం సెల్ఫీలు తీసుకుంటాం, లేకపోతే ఎవరైనా ఫోటోలు తీసుకుంటే ఆ ట్రోఫీని మనం దగ్గర పెట్టుకుని ఫోటోలకు ఫోజ్ ఇస్తారు జనరల్గా ఏ ఆటగాడైనా. కానీ ఫస్ట్ టైం విరాట్ కోహ్లీ తన జేబులో ఉన్న ఫోన్ తీసుకుని ఆ ట్రోఫీని ఫోటోలు తీస్తూ ట్రోఫీని చాలా అపురూపంగా తీసుకున్నాడు. అయితే Chris Gayle, A B de Villiers, Virat Kohli celebrations very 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 special అని చెప్పచ్చు. మరి మీకు కూడా ఇంకేమైనా అద్భుతం కనిపించిందా అనేది మా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.